రాష్ట్ర ప్రజలకు అందరికీ ఇష్టమైన ప్రియతమైన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సారు 76వ జయంతి సందర్భంగా మేమందరం మహిళలం అందరం కలిసి కడప మహిళా ఆధ్వర్యంలో వికలాంగుల పునరావాస కేంద్రంలో అన్నదానం చేయడం జరిగింది. ఆయన గొప్ప మహానుభావుడు. ఆయనకు మేము ఏది చేసుకోగలిగినా అదృష్టమే. ఆయనకు మేము పెట్టగలిగి ఆయన పేరు స్మరించుకోవడం కూడా మా అదృష్టంగానే భావిస్తాము. ఎందుకంటే ఎంతోమంది సీఎంలు వచ్చినారు కానీ రాష్ట్రం ఎక్కడా బాగుపడలే. బాగుపడిందంటే ఒక రాజశేఖర రెడ్డి సార్ వల్లే పడింది. కడపలో హాస్పిటల్ అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి, బ్రిడ్జిలు అయితే ఏమి, రాష్ట్రం అంతా మారిందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ హయాంలోనే మారింది. ఆయన బడుగు బలహీనులకు, మన కింది స్థాయి వాళ్ళకందరికీ మంచి చదువు ఉండాలా, బాగా వాళ్ళు కూడా ఉన్నత డబ్బు ఉన్న వాళ్ళతో సమానంగా పెరగాలన్న కాన్సెప్ట్తో ఉచిత విద్య పెట్టారు. ఎంటెక్లు, బీటెక్లు, డాక్టర్లు అయినారంటే ఆయన పీరియడ్లోనే అయినారు. ఆరోగ్యశ్రీ పెట్టి లక్షల విలువైన డబ్బు పెట్టి చేయించుకోలేని గుండె ఆపరేషన్లు ఎన్నో చేయించి ఇప్పటికీ వాళ్ళు ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా ప్రజలకు పోతే మా గుండె ఆపరేషన్ ఆయనే మాకు ఫ్రీగా చేయించారు. తెలుగుదేశం వాళ్ళు కూడా మా వార్డులో మారిన పరిస్థితి ఉంది ఆయన ఆపరేషన్ చేయడం వల్ల. అలాంటి ఆయన కడుపున జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి పుట్టడము, ఆయన వాళ్ళ నాయన కంటే మించి చేయాలన్న ఆలోచనలతో, వాళ్ళ నాయన ఒక అడుగు వేసి రెండు అడుగులు వేయాలన్న కాన్సెప్ట్తో ఎన్ని 9 నవరత్నాలు తెచ్చినారు. చెప్పనివి కూడా ఎన్నో చేసినారు. అన్నీ ఎన్ని చేసినారంటే కడుపులో ఉన్న బిడ్డల కాడి నుంచి చనిపోయే ముసలి వరకు అన్ని పథకాలు, ముఖ్యంగా మహిళలకు చాలా గౌరవించినారు. మహిళ ఎక్కడైతే సంతోషంగా ఆనందంగా ఉంటుందో ఆ రాష్ట్రం బాగుంటుందని నమ్మిన కాన్సెప్ట్ ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. అందరికీ అన్నిట్లో మహిళలకు భాగస్వామ్యం చేశాడు. రాజకీయాల్లో, కార్పొరేషన్ ఎలక్షన్లలో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నింటిలో 50% ఇచ్చిన ఘనత డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఇంకా ఏమంటారు, డైరెక్టర్లు కూడా కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు పెట్టి బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 700 చిల్లర పైన డైరెక్టర్లు ఇచ్చినారు. అవి కూడా 50% మహిళలకు ఇచ్చినారు. ఆయన ప్రభుత్వంలో 6 మంది మహిళలకు మినిస్టర్లుగా ఇచ్చినారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన ఉన్నంత వరకు మేము దేనికి తడుముకునే అవసరం లేదు. బియ్యానికి కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ అన్నీ ఇంటికి వచ్చి తెచ్చిచ్చేవాళ్ళు. అలాంటివి చంద్రబాబు నాయుడు నేను ఆయనకంటే ఉన్నతంగా చేస్తా, ఆయనకంటే బాగా చేస్తా, అన్నీ చేస్తా, ఎంతమంది అన్నా కానండి వాళ్ళకంతా డబ్బులు ఇస్తా, ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకంటే 1500 ఇస్తా, 18 ఏళ్ళ నిండినలకు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు 18 ఏళ్ళు పైన ఇస్తా, అన్నీ అబద్ధాలే, నిరుద్యోగ భృతి ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా, ఫ్రీ బస్ ఇస్తా, అన్నీ అంటే నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్పినాడు. జరుగుతుందా జరగదా అన్నీ చెప్పి సీఎం అయిన తర్వాత కూటమి తరఫున అయినాడు. అప్ప కూడా సొంతం గలంగా చంద్రబాబు నాయుడు అయితే 32,000 మంది మహిళలు మాయమైనారు. జగన్మోహన్ రెడ్డి కాలంలోని పవన్ కళ్యాణ్ ఓని ఎగిరి ఎగిరి నేను నా ధ్యేయం, నేను సీఎం, మా ప్రభుత్వం వస్తే ముందు వాళ్ళని తీసుకొచ్చి పెట్టేదే నా బాధ్యత అని చెప్పినాడు. ఆయన లాస్ట్ సనాతన ధర్మం అని సినిమాలని ఆయన డిప్యూటీ సీఎం తీసుకున్నాడు, ఒక హెలికాప్టర్ తీసుకున్నాడు, ఆయన హాయిగా సినిమాలు చేసుకుంటున్నారు. ఇంకా లోకేష్ అయితే.
రెడ్ బుక్ అని ఇష్టం లేని వాళ్ళంతా జైలు పంపిస్తున్నాడు, సతాయిస్తున్నాడు, కొట్టి వీడియోలు పెట్టి రాక్షస ఆనందం పొందుతున్నారు. ఒకటే ఏమంటే వంశీ అసలు ఆయన చూస్తే ఎంత కడుపులో బాధ వస్తుంది, ఏంది ఆయప్ప ఉండే స్టేజ్ ఏమి, ఆయప్ప ఇప్పుడు ఉన్న స్టేజ్ ఏమి, ఆయన నాశనం చేసేసినారు. అట్లా అందరినీ నాయకుల్ని అనకుండా కార్యకర్తలు అనకుండా అందరిని నాశనం చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వము. దీంట్లో ఎవరు బాగుపడలేదు, ముఖ్యంగా మహిళలు బాగలేరు. 4 ఏళ్ల పిల్లల నుంచి అత్యాచారం చేయడం, చంపడము, దీన్ని అడిగే ప్రశ్నించే వాళ్ళే లేరు. సనాతన ధర్మం ఆయప్ప పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడో పోయి నోరు మూసుకొని ఉంటారు, ఆయప్ప కూడా ఏం అడగట్లేదు. హోంమంత్రి అనిత ఉంది లేడీ, ఆమె కూడా పట్టించుకోవడం లేదు. ప్రజలకు విసిగైపోయింది, ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతుంది అని దండం పెట్టుకుంటున్నారు. తొందరలో కూటమి ఎలక్షన్స్ వస్తే మంచిగా మళ్ళీ మనం జగన్ని చేసుకోవాలా, జమిలీ ఎన్నికలు వస్తే మనం మన జగనన్న సీఎం చేసుకోవాలా. రేపు నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్లో పోయినసారి మనం 49 తెచ్చుకున్నాం కడపలో, ఈసారి 50కి 50 తెచ్చుకొని కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి మన అందరి తరఫున మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జగన్.
జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన 76వ సంవత్సరం జరుపుకుంటున్న మరి ఏపీ మహిళలకు అందరికీ ఒక శుభదినంగా మేము భావిస్తున్నాం. ఈరోజు జిల్లా అధ్యక్షురాలు టిపి వెంకటసుబ్బమ్మ గారి ఆధ్వర్యంలో కడపలో ఉన్న డిజేబుల్ అనాథ పిల్లలకు అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కడపలో చాలా మటుకు అన్ని సర్కిళ్ళల్లో పలు విధాలుగా సేవా కార్యక్రమాలు జరుపుతున్నాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలులు ప్రతి ఒక్కరికి మరవలేని చరిత్ర అన్నమాట. ఎందుకంటే ఒక ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి, ఉచిత విద్యుత్ అయితేమి, మరి రైతుల భరోసా అయితేమి, ఏమి ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదేవిధంగా అలాగనే మరి జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పనులు కూడా రాజశేఖర రెడ్డి కంటే మిన్నగా చేయడం జరిగింది. అదే విధముగా ఒక మాట, మరి ఈ కూటమి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాలు ఏ ఒక్కటి కూడా చేయలేదు. మరి ముఖ్యంగా సచివాలయం వాలంటీర్ సిబ్బంది, జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సిబ్బందిని పెట్టి ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఏ పని చేసుకోవాలన్నా ఆ సచివాలయం వచ్చి మాకు పనులు చేసి పెట్టేటోళ్ళు. ఇప్పుడు వాలంటీర్లందరినీ తీసేసి జగన్మోహన్ రెడ్డి మూటలు మోసేటోళ్ళని బేగా చేసినాడు వాలంటీర్లను. మేము వస్తే కనుక మా కూటమి గవర్నమెంట్ వస్తే 10,000 ఇస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు ఆ వాలంటీర్లను తీసేసి వాళ్ళని పెట్టుకునే దాఖలా ఎక్కడా లేదు. అదే విధముగా మరి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎంతమందిని హింస పెడుతున్నారు, ఎంతమందిని మీరు అరాచకం చేస్తున్నారో ప్రజలందరూ చూస్తున్నారు. రాబోయే దినాల్లో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం
చందు కూర్చుంటే కూర వేయమని చెప్తాను.
రా బాబు, అయ్యా బాబు. పట్టుకోక. సరేలే, రెండు ఇవ్వండి. సరే, ఓకే. అవి
అంటే వడ్డించరమ్మా?
వడ్డించుకుంటారా? అలా కాదక్క, అది వెయ్యి, వెయ్యి.
భాస్కర్ అన్న పేర్లన్నీ రాసి. సరే తమ్ముడు, పేర్లు రాసి తమ్ముడు.